హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వైజయంతి పాపని అలా చివరికి పడుకోబెడుతుంది కదా, అప్పుడు పాప ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే చివరికి పడుకోబెట్టి పిల్లోస్ అన్నీ తీసేసి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పాప కింద పడిపోతుంది. ఏడ్చి ఏడ్చి కింద పడిపోవడంతో తనకి వాయిస్ అలాగే చెవులు వినిపించకుండా అయిపోతాయి. ఇక ఆ విషయం గురించి డాక్టర్ చెప్తారు కదా, ఇక ఇదంతా చూపిస్తారు. ఆ తర్వాత కౌశికి వల్ల మావయ్య పిల్లని సరిగ్గా చూసుకోవటం చేత కాదు, ఉద్యోగం చూస్తుంది చేస్తుందంట అని గొడవ చేస్తాడు కదా. ఆ తర్వాత వైజయంతి ఇదంతా గొడవ చేయాలని ఇంకా కౌశికిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని ప్లాన్ చేస్తుంది కదా. ఇక అలాగే కౌశికి వాళ్ళ మావయ్య తాగిన మత్తులో తను ఏమాత్రం ఆలోచించకుండా బయటికి నెట్టేస్తాడు కౌశికిని. ఇక అప్పుడే డోర్ పెట్టేస్తాడు. ఇక సురేష్ని బయటికి వెళ్తే నేను చచ్చిపోయినట్టే అని కొరివి పెట్టాల్సిందే అని అలా వెళ్ళకుండా ఆపేస్తాడు. కౌశికి బయటికి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే వైజయంతి పక్కనే ఉంటుంది కదా. అమ్మ కౌశికి, ఎందుకమ్మా ఇక్కడే ఉంటావు, వాళ్ళకి మళ్ళీ నీ ఆస్తి అవసరం వచ్చినప్పుడు మళ్ళీ పిలుస్తారులే, ఇప్పుడు ఏమీ అక్కర్లేదు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదమ్మా అని అంటూ వైజయంతి ఇంకా కౌశికిని అలా పిలుస్తూ ఉంటే కౌశికి మాత్రం ఆ ఇంటిని వదిలి రాలేక అక్కడే నిలబడి బాధపడుతూ ఇంటి వైపే చూస్తూ ఉంటే, ఏంటమ్మా ఇంకా చూస్తావు, ఈ పిచ్చి జనాలకి నీ ఇంపార్టెన్స్ తెలియట్లేదు, అందుకే మనం వెళ్ళిపోదాం పదమ్మా అని చెప్పి అంటూ వైజయంతి చెప్తూ ఉంటే ఇక అప్పుడు కౌశికి ఏడుస్తూ నిలబడి ఉంటుంది. పదమ్మా పద అని అంటూ బలవంతంగా కౌశికిని అక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది. ఇలా జరిగింది అని అంటూ నిషి వాళ్ళతో చెప్తూ ఉంటే అప్పుడే వైజయంతి గురించి టెన్షన్ పడుతూ కాచి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ విషయం గురించి బయట తెలిసిందంటే నిజంగా నిన్ను బ్రతకనివ్వదు అక్క అని అంటూ చెప్తూ ఉంటే నిషి కూడా అవును అత్తయ్య, ఈ విషయం గురించి బయట తెలిస్తే వాళ్ళు మాత్రం అసలు వదిలిపెట్టరు అని చెప్తే ఈ విషయం గురించి బయటికి తెలియకూడదు అంటే ఇంకేదైనా చేయాలి అని అంటూ ఉంటే వాళ్ళు కలిసిపోయారు కదా, తర్వాత ఏం జరిగిందో తెలిసిపోతుంది, అంటే వాళ్ళని కలవకుండా ఆపాలి అంటే వాళ్ళని కలవకుండా ఆపాలంటే ఏం చేయాలి అత్తయ్య, ఆలోచించాలి అని అంటూ నిషి చెప్తే అప్పుడు వైజయంతి మళ్ళీ ప్లాన్ చెప్తుంది. అలా చెప్పేసరికి సరే అలాగే చేద్దాం అనేసి ఇంకా అంతా అనుకుంటారు. అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడేమో జగదాత్రి కిచెన్లో ఉండి సున్నుండలు చేస్తూ ఉంటుంది కౌశికి కోసం. కౌశికి సోఫాలో కూర్చొని హ్యాపీగా పేపర్ చదువుకుంటూ సంతోషంగా ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ అలా వస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎక్కడ నా బంగారు పెళ్ళాం ఎక్కడుందో ఏంటో, నన్ను మాత్రం పట్టించుకోదు, చేయాల్సింది కావాల్సినవి అందరికీ చేస్తుంది, నాకు మాత్రం ఏం చేయదు అని అనుకుంటూ అలా వస్తూ ఉంటాడు. సడన్గా కిచెన్లో కనిపిస్తుంది జగదాత్రి. జగదాత్రిని చూసిన కేదార్ అలా చూస్తూ ఇంకా అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక కింద పాప కీర్తి ఆడుకుంటూ ఉంటుంది. పిల్లి ఎలుక ఆ రెండు బొమ్మలు ఉంటాయి. ఈ పాప ఆడుకుంటూ ఉంటే కేదార్ అక్కడికి వెళ్తాడు. ఇక వెళ్ళి అక్కడ ఉన్న ఎలుకను చూస్తాడు. అంతకుముందు మీనన్ వచ్చినప్పుడు జగదాత్రి ఎలుకను చూడగానే భయపడి కేదార్ని గట్టిగా పట్టుకుని ఎలుక ఎలుక అని చెప్పి అరుస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఇలా అనుకుంటాడు, జగదాత్రికి ఎలుకంటే చాలా భయం కాబట్టి ఈ ఎలుకను తీసుకెళ్ళి నాకు దగ్గర అయ్యేలా చేసుకుంటా అని కేదార్ కిచెన్లోకి మెల్లగా వెళ్తాడు. ఏం చేస్తున్నారు శ్రీమతి గారు ఇక్కడ అని అంటూ ఉంటే, చూస్తున్నారు కదా వదిన కోసం సున్నుండలు చేస్తున్నా అని చెప్పగానే, ఆ నువ్వు మాత్రం అందరి కోసం చేస్తావు, నా కోసం మాత్రం ఏం చేయవే అని అంటూ ఉంటే, మీకోసం ఏం చేయాలి అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ లడ్డు కావాలా ఆ అను అని అంటూ నోరు తెరిపించి ఇంకా లడ్డు నోట్లో పెడుతుంది కేదార్కి. ఇక అప్పుడే లడ్డుని తినేస్తూ కేదార్ అలా చూస్తూ మెల్లగా ఎలుకని అక్కడ పెట్టేస్తాడు. పెట్టేసి ఇంకా అలా చూస్తూ ఉంటాడు. సడన్గా మాట్లాడుకుంటూనే జగదాత్రి ఎలుకను చూస్తుంది. ఆ ఎలుకను చూడగానే ఒక్కసారిగా గట్టిగా అరిచేసి ఎలుక ఎలుక అని చెప్పి కేదార్ని గట్టిగా పట్టుకుంటుంది. కేదార్ ఎలుక ఉంది అక్కడ, ఎలుక చూడు కేదార్ చూడు, ఉందా పోయిందా అని అంటూ ఉంటే కేదార్ ఇలా వెలగొట్టినట్టుగా సౌండ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ ఎలుక అక్కడే ఉంటుంది కదా. ఇక అప్పుడే జగదాత్రి మళ్ళీ చూసి భయపడి వెళ్ళలేదు కేదార్, ఎలుక ఎలుక అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అది చూసిన కేదార్ ఇంకా నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మెల్లగా ఎలుకను తీసుకొని చేతిలో పట్టుకుంటాడు. చేతిలో పట్టుకొని ఇలా ఇలా ఆడిస్తూ జగదాత్రి మొహం దగ్గరికి తెస్తాడు. జగదాత్రి చూసి బొమ్మ ఎలుక అని చెప్పి అంటూ కేదార్ని ఇలా కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ నవ్వుతూ ఏడిపించేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జగదాత్రి అది ఇది తీసుకొని కొడుతూ ఉంటుంది. కీర్తి వచ్చి వాళ్ళిద్దరిని చూస్తుంది. చూసి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు మీరిద్దరు కొట్టుకుంటున్నారు అనేసి. అలా అనేస్తే ఇంకా ఇద్దరు సైలెంట్గా చూస్తూ కేదార్ ఏం చెప్పొద్దు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి కీర్తి వచ్చి నా బొమ్మ నాకు ఇచ్చేయి అని కేదార్ చేతిలో నుంచి లాక్కొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. పిచ్చోళ్ళు అనేసి అన్నట్టుగా ఇలా అనేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే నిన్ను అని అంటూ కేదార్ని మళ్ళీ కొట్టబోతే కేదార్ పారిపోతాడు. ఇక అక్కడ ఉన్న లడ్డు పిండి అంతా ఇలా పిసికేస్తుంది. అప్పుడు మళ్ళీ చూసుకొని అయ్యో చా అని చెప్పి అనుకుని మళ్ళీ లడ్డూలు చుట్టడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత వైజయంతి వాళ్ళంతా ప్లాన్ వేసుకుంటారు కదా, నిషి వాళ్ళంతా. ఇక ఆ ప్లాన్ అమలు చేయటానికి కిందకి వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ మీనన్ వాళ్ళు ఉంటారు కదా, మీనన్ అలాగే యువరాజ్ వాళ్ళ బాబాయ్ ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ ఇంట్లో ఇలా జరుగుతుంది అని అంటూ యువరాజ్ వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత మనం జేడీని పట్టుకోవాలి, జేడీని పట్టుకుంటే మనకి ఎలాంటి సమస్యలు ఉండవు, జేడీలు దొరకకపోతే అన్ని సమస్యలే అని అంటూ మీనన్ మాట్లాడతాడు. ఇక అంతకంటే ముందు ఇదిగో ఈ విగ్రహం చూడండి అని అంటూ ఫోన్లో చూపిస్తాడు. ఇక అది ఆ ప్లేస్లో ఉందని, దాన్ని జాగ్రత్తగా మీరు తీసుకురావాలని, దాని విలువ యాభై కోట్లని మీనన్ చెప్తూ ఉంటాడు. ఇక అలాగే తీసుకొస్తాం బాయ్ అని అంటూ యువరాజ్ చెప్తాడు. అయితే ఈసారి మాత్రం ప్లాన్ ఫెయిల్ అవ్వకూడదు, ప్లాన్ ఫెయిల్ అయ్యింది అంటే మాత్రం అసలు ఊరుకోను, ప్రాణాలే పోతాయి అని అంటూ మీనన్ అంటాడు. అప్పుడు యువరాజ్ సరేనంటాడు, వాళ్ళ బాబాయ్ కూడా సరే అంటారు. ఇక ఆ తర్వాత వాళ్ళు బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చిన తర్వాత యువరాజ్ మీ వాళ్ళ బాబాయ్తో ఇలా చెప్తూ ఉంటాడు, బాబాయ్ అసలు ఇది మనం తెస్తామా తే తేగలుగుతామా అని అంటే, ఎందుకు తేము యువరాజ్ తీసుకురావాలి అని అంటూ చెప్తాడు. అయితే ఇది తీసుకొస్తే ఇంత కాస్ట్ పడుతుంది, ఇంత విలువ అని చెప్పి మాట్లాడుకొని సరే ఇది ఖచ్చితంగా ఎలాగైనా మనం తేవాలి అనుకొని ఇంకా ఇద్దరు కారెక్కి వెళ్ళిపోతారు, ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇక్కడేమో కౌశికి కూర్చొని ఉంటుంది. ఇక వైజయంతి, నిషి, కాచి అందరు కూడా అక్కడికి వస్తారు. బూచితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. బూచి చూడు, మేము చెప్పినదంతా గుర్తుంది కదా అంటే, నువ్వు ఏం ఫికర్ చేయకు సిస్టర్, మొత్తం నేను చూసుకుంటాను కదా, ఇంకా మీరు బైక్ ఇంకా ఫికర్ చేయకుండా హ్యాపీగా ఉండండి, నేను చూసుకుంటా అని బూచి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే ప్లాన్ సరిగ్గా చెయ్యి అని అంటూ ఇంకా అక్కడికి వచ్చేస్తారు కౌశికి. అప్పుడే అలా కూర్చొని ఉన్నప్పుడు జగదాత్రి లడ్డూలు తీసుకొని, వదిన ఇదిగో లడ్డూలు తీసుకోండి వదిన అని అంటూ జగదాత్రి ఆ లడ్డూల ప్లేట్ తీసుకొని తన ముందు పెట్టగానే ఇక అది తీసుకొని, అబ్బా నేను అనుకున్నాను జగదాత్రి ఈ లడ్డూలు తినాలని, కానీ నువ్వు అప్పుడే చేసావు అని తీసుకొచ్చావు అని అంటే, వదిన మనసులో ఏముందో ఈ మరదలికి తెలియదా, అందుకే తీసుకొచ్చాను అని అంటూ చెప్తుంది జగదాత్రి. అలా చెప్పేసరికి ఇక అప్పుడే జగదాత్రి జగదాత్రిని చూస్తూ కౌశికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తీసుకో వదిన తిను అని అంటూ ఉంటే తీసుకొని ఇలా తినబోతూ ఉంటుంది. ఇక అప్పుడు జగదాత్రి చూసి నవ్వుతూ ఉంటే అప్పుడే నిషి, వైజయంతి అందరూ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూసి మురిసిపోయింది చాలే కానీ వెళ్ళి కాఫీ పట్రా అని నిషి అనగానే సరే ఇప్పుడే కాఫీ తెస్తా అని జగదాత్రి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడు బూచి మెల్లగా వెళ్తాడు. వెళ్ళి ఇంకా పైనుంచి స్కేటింగ్ ట్యాప్ తీసుకొని అక్కడికి వచ్చేస్తాడు. పాప ఆడుకుంటూ ఉంటే పాప దగ్గరికి వచ్చి, కీర్తి మనం స్కేటింగ్ చేద్దామా అని చెప్తే ఇంకా అప్పుడు పాప సరేనంటుంది. మెల్లగా పాపని దాని మీద నిలబెడతాడు. నిలబెట్టేసి ఇంకా ఇక్కడ నిషి వాళ్ళని చూసి ఇలా సైగ చేస్తాడు. ఇక అప్పుడే వాళ్ళు ఓకే అనుకుంటారు. వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, అవును కౌశికి నువ్వు ఇంతసేపు కూర్చోకూడదు, అసలే కడుపుతో ఉన్నావు, ఇంతసేపు ఇలా కూర్చుంటే ఎలా అమ్మా, కడుపులో తికమక అయిపోతుంది బేబీకి, అందుకే నువ్వు వెళ్ళి పడుకో, కాసేపు రెస్ట్ తీసుకో అని వైజయంతి అంటూ ఉంటే పర్వాలేదు పిన్ని కూర్చుంటా అంటే, లేదు లేదు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి అని అనేసరికి సరే అని చెప్పేసి ఇక కౌశికి పైకి లేస్తుంది. ఇక అంతలో బూచి కీర్తిని నించోబెడతాడు కదా, కీర్తి కిందకి దిగిపోతుంది, బూచి దాని మీద ఎక్కేస్తాడు. ఇక ఫాస్ట్గా అలా వచ్చేస్తూ ఉంటాడు. వదిన పక్కకు తప్పుకోండి, వదిన పక్కకు తప్పుకోండి అని అంటూ అరుస్తూ ఉంటాడు. అప్పుడు జగదాత్రి కిచెన్లో నుంచి చూస్తూ ఉంటుంది. కౌశికి టెన్షన్ పడుతూ అలా భయపడుతూ చూస్తూ ఉంటుంది. బూచి అలా వచ్చేస్తూ ఉంటాడు. తప్పుకోండి వదిన తప్పుకోండి అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ నుంచి కౌశికి అలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే జగదాత్రి ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇటు పక్క నుంచి కేదార్ వస్తాడు. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఇంకా కౌశికిని కొంచెం సేపట్లో బూచి తగులుతాడు అనే టైంకి పక్కకి తీసుకుంటుంది జగదాత్రి. ఇంకా అప్పుడే సురేష్ కూడా వచ్చి పట్టుకుంటాడు. ఇక అలా కౌశికి సేఫ్ అయిపోతుంది. ఇక బూచి అలా తప్పించుకుని కౌశికి తప్పించుకునేసరికి తను స్ట్రెయిట్గా వెళ్ళిపోయి అక్కడ ఉన్న టేబుల్స్కి తగులుకొని అక్కడే పడిపోతాడు. ఇక అప్పుడు వీళ్ళంతా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అంతలో సురేష్ అందరూ కూడా కౌశికి నీ దగ్గరికి వచ్చి కౌశికి నీకేం కాలేదు కదా, ఏం కాలేదు కదా అని కూర్చోబెడతారు. జగదాత్రి కేదార్ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు, అక్క ఏం కాలేదు కదా అనేసి. ఇక అప్పుడే యువరాజ్ వాళ్ళ బాబాయ్ కూడా అక్కడికి వచ్చేసి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు యువరాజ్ కూడా ఏమైందక్క ఏమైంది అని అంటూ ఉంటాడు. ఇక అంతలో ఏం కాలేదు కదా, నీకు బాగానే ఉన్నావు కదా కౌశికి అని వైజయంతి అంటూ ఉంటే ఇంకా తను ఊపిరి పీల్చుకుంటూ బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో కొంచెం సేపట్లో తప్పించుకుందే అని అంటూ వైజయంతి అంటుంది. ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, అవును ఇప్పుడంటే తప్పించుకుంది, తర్వాత ఎప్పుడైనా తప్పించుకోవాలి కదా ఎప్పుడు అని అంటూ ఉంటే ఇంకా జగదాత్రితో సురేష్ అంటాడు, జగదాత్రి ఈరోజు నువ్వు ఉండడం వల్ల నువ్వు నా బిడ్డ ప్రాణాల్ని దాంతోపాటు మా ముగ్గురు ప్రాణాలు కాపాడావు అని అంటే ఇక అప్పుడే జగదాత్రిని చూసి కౌశికి అంటుంది, ఈరోజు నా కడుపులో బిడ్డ, నేను బ్రతికామంటే దానికి కారణం నువ్వే అని అంటే ఇంకా అప్పుడు thanks Jagadhatri అంటే thanks ఎందుకు వదినా, నాకు thanks చెప్పడం ఏంటి అని జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు వైజయంతి ఇప్పుడు అంటే తప్పించుకుందిలే, తర్వాత ఎలా తప్పించుకుంటుంది, ఇంకా ఎప్పుడు జగదాత్రి పక్కన ఉంటుందా ఏంటి అని అంటే నిషి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును ఎప్పుడు పక్కన ఉంటుందా కాపాడటానికి ప్రతిసారి అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలు విన్న జగదాత్రికి అనుమానం వచ్చి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఈ జగదాత్రి ఎప్పుడు ఎప్పుడు వదినకి అడ్డుగానే ఉంటుంది, చూడు నిషి ఏమైనా ప్రమాదం వదినకి రావాలి అంటే ఫస్ట్ ఈ జగదాత్రిని దాటుకుని రావాలి అని అంటూ గట్టిగా అనేస్తుంది. ఇక అప్పుడు వాళ్ళంతా కంగారు పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బూచి సడన్గా అక్కడ మొత్తుకుంటూ ఉంటాడు. బూచిని చూసి కాచి పరిగెత్తుకొని వెళ్ళిపోయి పైకి లేపుతుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి దెబ్బలు తగిలే బూచి అని అంటూ ఉంటుంది. అలా తీసుకొచ్చి నిలబెడితే అప్పుడు బూచి అమ్మ అయ్యా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది జగదాత్రి, అవును అన్నయ్య నువ్వు ఇలా ఎలా వచ్చావు, అసలు ఆ స్కేటింగ్ ట్యాప్ పైన ఉండాలి కదా హాల్లో, ఇక్కడికి ఎలా వచ్చింది అని ప్రశ్న వేస్తుంది. ఇక అప్పుడే కేదార్ ఇలా అంటాడు, అవును అయినా స్కేటింగ్ మీద నువ్వు అలా రావటం ఏంటి అని అంటూ వీళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రశ్నలకి భయపడి నిషి వైజయంతి టెన్షన్ పడుతూ అయ్యో నిజం బయటపడిపోతుందా ఏంటి అని అనుకుంటూ ఉంటారు. బూచికి ఏం చెప్పాలో తికమకగా అర్థం కాక అలా టెన్షన్గా చూస్తూ ఉంటాడు. జగదాత్రి ప్రశ్నలు వేస్తూ చెప్పు అన్నయ్య నువ్వు ఎందుకు ఇలా వచ్చావు, అసలు వదినకి స్ట్రైట్గా అలా ఎలా వచ్చావు అని అంటూ ప్రశ్నిస్తూ ఉంటే ఇంకా బూచి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో వాళ్ళ బాబాయ్ బూచిని ఇలా చెయ్యి పట్టి ముందుకు లాగి లాగి చంప మీద కొడతాడు. కొట్టి ఇలా అంటూ ఉంటాడు, ఎంత పని చేశావు, ఇదేమైనా ప్లేయింగ్ ఆడే అది గ్రౌండ్ అనుకుంటున్నావా, ఇల్లు అనుకుంటున్నావా? అసలు కౌశికి ఏమైనా అయి ఉంటే నేను ప్రాణాలతో వదిలేవాడిని కాదు, నేను చంపేసేవాడిని అని అంటూ కౌశికి వాళ్ళ బాబాయ్ కొడుతూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడు బూచికి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉంటే మెల్లగా దగ్గరికి లాక్కొని ఇలా అంటాడు, చూడు మెల్లగా ఇక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపో, వీళ్ళు ప్రశ్నలతో నిన్ను పట్టుకుంటారు అని వేస్తే సరే అని చెప్పేసి ఇంకా అమ్మ కాచి వీడిని తీసుకుపో, నీ మొగుని తీసుకుపో, అసలు తెలివి లేదు వీడికి అని తిడుతూ ఉంటాడు. అప్పుడు రాబూచి అని కాచి తీసుకొని వెళ్ళిపోతుంది. అక్క హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అక్క, ఏమైనా ప్రాబ్లం అయిందా అని అంటూ యువరాజ్ అంటూ ఉంటే ఏం కాలేదు బాగానే ఉంది అని అంటూ ఉంటే ఇక కేదార్ కూడా అక్క రెస్ట్ తీసుకుందుకని పద అని చెప్పి కేదార్ జగదాత్రి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.